ఇజ్రాయెల్లో చావు దెబ్బతిన్న హమాస్ కన్ను పాక్ ఆక్రమిత కశ్మీర్పై పడిందా? పాకిస్తాన్లోని రావల్కోట్లో జరిగిన భేటీకి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హమాస్ ప్రతినిధులు హాజరు కావడమే అందుకు నిదర్శనమా? హమాస్ అగ్రనేతల్ని ఆహ్వానించి పాకిస్థాన్ మరొకసారి తన వక్రబుద్ధి బయట పెట్టుకుందా? హమాస్ ఎంట్రీపై ఇంటెలిజెన్స్ హెచ్చరికలతో భారత్ అప్రమత్తమైందా? ఇంతకీ పీఓకేలో సడన్ గా హమాస్ ఎంట్రీకి కారణమేంటి? బోర్డర్లో ఏం జరగబోతోంది?
ఇజ్రాయెల్ దాడుల్లో కోలుకోలేని దెబ్బతిన్న హమాస్ ఇప్పుడు పాక్ ఆక్రమిత కశ్మీర్లో అడుగుపెట్టడం సంచలనం క్రియేట్ చేస్తోంది. పీఓకేలోని రావల్కోట్ సబీర్ స్టేడియంలో అల్ అక్సా ఫ్లడ్స్ పేరిట ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా, హమాస్ సీనియర్ నేతలు పాల్గొనడం కలకలం రేపుతోంది. పాకిస్థాన్ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఐదో తేదీన కశ్మీర్ సంఘీభావ దినోత్సవం నిర్వహిస్తోంది. భారత వ్యతిరేక ఎజెండాను తెలియజేయడమే కశ్మీర్ సంఘీభావ దినోత్సవ ప్రధాన ఉద్దేశం. కానీ ఈసారి హమాస్ అగ్రనేతలతో పాకిస్థాన్ వేదిక పంచుకొని షాక్ ఇచ్చింది. అల్ అక్సా ఫ్లడ్స్ కాన్ఫరెన్స్ పేరుతో Kashmir solidarity and Hamas operation సభ ఏర్పాటు చేసింది. జైషే మొహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ సోదరుడు తల్హా సైఫ్, జైషే కమాండర్లు అస్గర్ ఖాన్ కశ్మీరీ, మసూద్ ఇలియాస్, లష్కరేటర్తో పాటు హమాస్ నేత డాక్టర్ ఖలీద్ అల్ ఖదౌమీ లాంటి అగ్రనేతలు పాల్గొన్నారు. అయితే పీఓకేని హమాస్ సంస్థ అగ్రనేత సందర్శించడం మొదటిసారి కావడంతో హాట్ టాపిక్ గా మారింది. దీని ద్వారా ప్రపంచ ఉగ్రవాద సంస్థలతో పాకిస్థాన్కు ఉన్న సంబంధాలను హమాస్ నేతల సమావేశం మరోసారి బహిర్గతం చేస్తోంది. ఇదిలా ఉంటే పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇప్పటికే పాకిస్థాన్ అదను దొరికినప్పుడల్లా కవ్వింపు చర్యలకు దిగుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఏకంగా హమాస్ అగ్రనేతలను ఆహ్వానించి ఉగ్రవాదానికి పాకిస్థాన్ స్పాన్సర్ నిరూపించుకుంటోంది. ఇప్పటికే జైషే మొహమ్మద్, లష్కర్ ఏ తోయిబా లాంటి సంస్థలు భారత గడ్డపై అనేక దాడులకు పాల్పడ్డాయి. తాజాగా కశ్మీర్ సంఘీభావ సభ ముసుగులో హమాస్ ఉగ్రవాదులను ఆశ్రయం కల్పించి ప్రోత్సహిస్తుందని స్పష్టమైంది. ఆయా చర్యలతో పాకిస్థాన్ తీరు ఉగ్రవాద సంస్థలతో ఆ దేశానికి పెరుగుతున్న సంబంధాలను సూచిస్తోంది. పీఓకేలో అశాంతికి ఆజ్యం పోసేందుకు గ్లోబల్ టెర్రరిస్ట్ సంస్థలతో పాకిస్థాన్ ఫ్రెండ్షిప్ చేస్తుందనే విమర్శలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. నిజానికి కశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని గతంలో మాట్లాడిన హమాస్ నేతలు ఇప్పుడు పాకిస్తాన్తో కలిసి పీఓకేని సందర్శించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా పీఓకేలో హమాస్ ఎంట్రీ భారత్కు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు కేంద్రాన్ని అలర్ట్ చేయడంతో బోర్డర్ సెక్యూరిటీ టీంలు కశ్మీర్లో వాహన తనిఖీలు ముమ్మరం చేశాయి.